వృషభ రాశి వారికి ఈ కాలం అదృష్టం పూర్తిగా కలిసివచ్చే శుభకాలం. సూర్యుడు మీ రాశి నుంచి 9వ స్థానమైన అదృష్ట స్థానంలో సంచారం చేయడం వల్ల దైవానుగ్రహం, పెద్దల ఆశీస్సులు మీ జీవితంలో స్పష్టంగా కనిపిస్తాయి.
అదృష్టం, పెండింగ్ పనులు. ఇప్పటివరకు ఎంత ప్రయత్నించినా పూర్తికాని పనులన్నీ ఒక్కొక్కటిగా పూర్తవుతాయి. ఆగిపోయిన ప్రాజెక్టులు తిరిగి మొదలవుతాయి. ప్రభుత్వ కార్యాలయాలు, న్యాయపరమైన వ్యవహారాలు మీకు అనుకూలంగా మారతాయి. మీ ప్రయత్నాలకు అదృష్టం పూర్తిగా సహకరిస్తుంది. కుటుంబ జీవితం మరియు తల్లిదండ్రుల మద్దతు. కుటుంబ వాతావరణం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. తల్లిదండ్రుల నుంచి సంపూర్ణ మద్దతు, మార్గదర్శనం లభిస్తుంది. వారి ఆరోగ్యం కూడా మెరుగుపడే సూచనలు ఉన్నాయి. కుటుంబంలో శుభవార్తలు వినిపించే అవకాశముంది. ఆర్థిక పరిస్థితి మరియు ఆస్తి లాభాలు. మీ ఆర్థిక పరిస్థితి ఈ సమయంలో బలపడుతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. పూర్వీకుల ఆస్తి ద్వారా గణనీయమైన ప్రయోజనాలు లభిస్తాయి. భూమి, ఇల్లు లేదా ఇతర స్థిరాస్తులకు సంబంధించిన లాభాలు రావచ్చు. పూర్వీకుల ఆస్తి వివాదాలు. ఇప్పటివరకు కొనసాగుతున్న పూర్వీకుల ఆస్తి వివాదాలు పరిష్కారం దిశగా కదులుతాయి. చాలా సందర్భాల్లో మీకు అనుకూలంగా తీర్మానమయ్యే సూచనలు ఉన్నాయి. దీంతో మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఆధ్యాత్మిక ఆసక్తి. ఈ కాలంలో మీరు ఆధ్యాత్మిక విషయాలపై ఎక్కువ ఆసక్తి చూపుతారు. దేవాలయ దర్శనాలు, పూజలు, వ్రతాలు చేయాలనే భావన పెరుగుతుంది. గురువులు, సద్గురువుల సాన్నిధ్యం కలిగే అవకాశముంది. మనసుకు ప్రశాంతత లభిస్తుంది. వైవాహిక జీవితం. వైవాహిక జీవితంలో సుఖసంతోషాలు పెరుగుతాయి. దంపతుల మధ్య ప్రేమాభిమానాలు బలపడతాయి. చిన్న అపార్థాలు తొలగిపోతాయి. భర్తా భార్య కలిసి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. సారాంశంగా వృషభరాశివారికి ఈ కాలం అదృష్టం, ఆర్థిక లాభాలు, కుటుంబ సంతోషం, ఆధ్యాత్మిక శాంతి అన్నీ ఒకేసారి లభించే గొప్ప శుభకాలం. దైవానుగ్రహం మీ అడుగడుగునా తోడుగా ఉంటుంది.